Hi friends, welcome to M L A Varanasi Surya. R G V, I'm so sorry. ఒక ఆర్టిస్ట్గా, ఒక టెక్నీషియన్గా మిమ్మల్ని మేము అభిమానిస్తామేమో కానీ సినిమా ఇండస్ట్రీలో రాజకీయంగా వచ్చి మీకు తెలియని రాజకీయంలో పడి అడ్డమైన బురద పూసుకుంటూ బురదలో పంది దొర్లినట్టు దొర్లి ఎవరి మీద పడితే వాళ్ళ మీద కామెంట్లు చేస్తే ఒక జన సైనికుడిగా నేనైతే ఖచ్చితంగా ఊరుకోను. అందువల్లే ఈ వీడియో వస్తుంది. సో ఆర్జీవీ విషయం మీ అందరికీ తెలుసు. నేను మాట మీద నిలబడను, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నేను ఎవరి మీదైనా కామెంట్ చేస్తాను అని చెప్పేసి లాలో ఉన్న లొసుగులన్నింటినీ ప్లాన్ చేసుకొని ఇష్టం వచ్చినట్టు వ్యూహం శపథం అని చెప్పేసి రకరకాల అడ్డమైన సినిమాలు చేసి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోయిన ఆర్జీవికి కష్టకాలం మొదలైందా? సో ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో కేసులు నమోదయ్యి అందరి మనోభావాలు ఒకటేసారి దెబ్బతిని ఆర్జీవీ మీద పడి కేసుల మీద కేసులు పడుతూ పోలీసులు డైరెక్ట్గా డెన్కు వస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తిరిగిన ఆర్జీవీని నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను. తన ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ ఉన్నది. ఎన్నోసార్లు మేము కూడా చాటింగ్లో డిస్కస్ చేస్తుంటాము. తను చాలా ధైర్యంగా అన్నిటికీ సమాధానం చెప్తుంటాడు. మాలాంటి చిన్న టెక్నీషియన్స్ను కూడా తను రెస్పాండ్ అవుతుంటాడు. ఇండస్ట్రీ పరంగా ఓకే, కానీ ఈ తెలియని రాజకీయంలో పడి అవసరమా ఆర్జీవీ ఇవన్నీ? అడ్డమైన బురద పూసుకొని ఇప్పుడు ఆ జగన్ ఏమో సైలెంట్గా ఉన్నాడు, సంకనాకి పేదెవరు? నువ్వేగా. నేను మొట్టమొదటిసారి ఆర్జీవీలో భయం చూస్తున్నాను. మన ఆర్టీవీ ఇంటర్వ్యూలో నిజంగా ఆర్జీవీకి ఉచ్చబడిపోతుందా అన్న ఫీలింగ్ వచ్చింది. మొత్తం ఇంటర్వ్యూ అంతా ఒక ఇరిటేషన్లో చేస్తున్నాడు. ఎందుకు మీడియా ముందుకు రావడం ఎందుకు, అంత ఇరిటేషన్లో చేయడం ఎందుకు? ఏ క్వశ్చన్ అడిగితే పాపం అన్నట్లు ఇరిటేషన్ ఫీల్ అవుతున్నాడు. ఎందుకు అంటే ఆ భయం పట్టుకుంది. పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నావు, ఎన్ని రకాలుగా వాగావు. ఏదో సినిమాలో చెప్తాడు పవన్ కళ్యాణ్ గారు, నీకు టన్నులు టన్నులు భయం చూపిస్తా అని. ఆ భయం ఇప్పుడు ఆర్జీవీలో కనిపిస్తుంది. నాకు తెలిసి ఒక రకంగా షివరింగ్ అవుతున్నాడు. ఏ టైంలో అరెస్ట్ చేస్తారో తెలియదు, ఏ టైంలో థర్డ్ డిగ్రీ మొదలవుతుందో తెలియదు. ఒక హైట్స్ చూసిన ఆర్జీవీ అంటే సినిమా ఇండస్ట్రీలో వేరే లెవెల్ హైట్స్ చూసిన ఆర్జీవీ బతుకు నాకు తెలిసి తనే చెప్తుంటాడు, కుక్క బతుకుతుంది నేను బతుకుతాను, రోడ్డు మీద కుక్క బతుకుతుంది నేను బతుకుతాను, సేమ్ లైఫ్ స్టైల్ కదా అని. ఒక పెళ్ళి లేదు, పెటాకులు లేదు, సంసారం లేదు, ఏదీ లేదు.
ఆ విషయం టాపిక్ తర్వాత వద్దాం. ఫ్యామిలీ ఉంటే ఎంత హాయిగా ఉంటుందనేది నేను అభిమానించే ఆర్జీవీకి చెప్తున్నాను. ఫ్యామిలీ ఉంటే బలం, అది బలహీనత కాదు. సో స్టార్టింగ్ స్టేజ్లోనే నీ ఇష్టం వచ్చినట్టు బతకాలని చెప్పేసి ఫ్యామిలీని వదిలేసావు, అది వేరే విషయం. కానీ ఆ బతుకు బతుకు కాదు. ఉంటాయి, పెళ్ళైన తర్వాత కలహాలు ఉంటాయి, అవి ఉంటాయి, ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అదే పండగ. కానీ నీకు అది తెలియలేదు. సో అది ఎక్స్పీరియన్స్ అయ్యే లోపే చెప్తున్నా, రోడ్డు మీద కుక్కలా తయారైపోయావు. ఈ మాటలు అనడానికి మాకు బాధగా ఉంది, కానీ చెప్తున్నా కదా, ఒక జన సైనికుడిగా పవన్ కళ్యాణ్ గారిని ఎవరేమన్నా కూడా ఈ జన సైనికుడు ఊరుకోడు. ఆర్జీవీకి భయం మొదలైంది. భయం అంతా ఇంత కాదు, టన్నుల టన్నుల భయం మొదలైంది. ఒక రకంగా చెప్పాలంటే ఏ సెకండ్లో అయినా కూడా ఆర్జీవీని అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆయన చెప్తున్నారు కదా, థర్డ్ డిగ్రీ నా మీద ప్రయోగించే ఛాన్స్ ఉంది, అందువల్ల నేను కోర్టుకు వెళ్తున్నానని చెప్పేసి. నువ్వు కోర్టుకు వెళ్ళినా ఏమి వెళ్ళినా కూడా ఈసారి తప్పించుకోలేవు ఆర్జీవీ. చాలా డేంజర్ జోన్లో ఉన్నావు. ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా నీ ఫేస్లో నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను. ఆర్జీవీలో భయం ఎప్పుడూ నేను చూడలేదు, కానీ మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ చుచ్చు పోయిస్తున్నాడు, ఉచ్చ పోయిస్తున్నాడు. So R G V all the best. వీలైనంత త్వరగా బయటకు రావాలని, ఇంకా బయ లోపలికి వెళ్ళలేదు, లోపలికి వెళ్ళకముందే చెప్తున్నాను, త్వరగా బయటికి రా. బయటకు వచ్చి కుదిరితే మంచి సినిమా చేయి, కుదరకపోతే అన్నీ మూసుకొనేసి డెన్లో కూర్చో. లేకపోతే ఇక నుంచి నేను కూడా ఊరుకోను. అసలు వీడియోనే చేయొద్దనుకున్నాను. నీ తిక్క పీక్ స్టేజ్కి వెళ్ళే వెళ్ళడంతో నేను ఆర్టీవీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత డైరెక్ట్ లైవ్లో అందరితో మాట్లాడుతున్నాడు. ఎవరి మీద పడితే వాళ్ళ మీద చిరాకు పడుతున్నాడు. ఎందుకు ఆగుతున్నారు ఎవరైనా కూడా చిరాకు పడినా కూడా, ఈవెన్ యాంకర్తో సహా. నువ్వు నీ గతం, నువ్వు ఇచ్చిన హిట్స్, సినిమా ఇండస్ట్రీకి ఎంతో మంచి పరిచయం చేసిన డైరెక్టర్స్, టెక్నీషియన్స్, ఆ గౌరవం స్టిల్ ఇప్పటికీ ఉంది మాకు. దానివల్లే బతికిపోతున్నావు. లేకపోతే నేను కొట్టే కొట్టుడికి వేరే లెవెల్ ఉంటుంది. రాజేష్ గారిని అడుగు, మహాసేన రాజేష్ గారిని అడుగు, ఎట్లా కొట్టుడు ఉంటుందో. So anyhow R G V all the best. Third degree చుచ్చు రెడీగా ఉంది, ప్రిపేర్ అవ్వు, తప్పదు. ఈసారి తప్పించుకోలేవు. భయం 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 భయం, భయంకరమైన భయంతో బతుకుతూ ఉన్నావు. నీకు నాకు తెలిసి బీపీ షుగర్ ఈ టైంలో ఖచ్చితంగా వచ్చి ఉంటాయి. టన్నుల టన్నుల భయం నీకు ఇంకా ఇస్తాడు పవన్ కళ్యాణ్. వెయిట్ చేయి. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.